Sanatana Dharma పేరుతో బీజేపీ స్వరం వినిపిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను దక్షిణాది మోడీ అని కొందరు పొగుడుతుంటే మరికొందరు నెక్స్ట్ సీఎం అని బాహాటంగా ప్రకటిస్తున్నారు. కానీ జనసైనికులు మాత్రం అధినేత Pawan Kalyan వినిపిస్తున్న స్వరంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Sanatana Dharma పేరుతో Pawan Kalyan చేస్తున్న నినాదాలు తప్పా ఒప్పా అని కాదు వారి ఆందోళనకు కారణం. Pawan Kalyan సీఎం కావాలని బలంగా కోరుకొంటున్న జనసైనికులలో రేగుతున్న అనుమానాలు వాస్తవానికి దగ్గరగా ఉండటం ఇప్పుడు ఆలోచింపజేస్తోంది. ఇంతకు పవన్ కళ్యాణ్ సనాతన అజెండాపై జనసైనికుల్లో నెలకొన్న భయాందోళనలు ఏమిటి? ఈ నినాదంతో మెజార్టీ ఓట్లుగా ఉన్న ఓ సమూహం ఓట్లు కూడగట్టే ప్రయత్నం Pawan Kalyan చేస్తున్నా జనసైనికుల్లో ఎందుకు ఆందోళన నెలకొంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే ఇటీవల జరిగిన సార్వత్రిక జనసేన అధినేత పవన్ తొలిసారి గెలిచారు. తన పార్టీ నుంచి ఇరవై ఒకటి మందిని ఎమ్మెల్యేలుగా గెలిపించుకొని అసెంబ్లీకి పంపించుకోగలిగారు. ఇద్దరిని పార్లమెంట్ మెట్లు ఎక్కించగలిగారు. ఒక విధంగా పదేళ్ల ప్రస్థానంలో ఒక విధంగా ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ గాన చూడాల్సి ఉంది. అయితే ఇంతటితో చాలదు. లక్ష్యం చాలా దూరంలో ఉంది. జనసేనకు ఈ రోజుకి ఏపీ మొత్తం మీద ఆరేడు శాతం మించి ఓటు షేర్ లేదు. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అన్నింటిలో పార్టీని పటిష్టంగా చేసుకోవాలి. గ్రాస్ రూట్ లెవెల్ వరకు పార్టీని ముందుకు తీసుకుని పోవాలి. పార్టీ కమిటీలు అన్నీ కూడా అన్ని చోట్లా ఉండాలి. పార్టీ లోకల్ బాడీ ఎన్నికల్లో గెలవాలి. ఇక ఏపీలో టీడీపీ YCP కి చెరి నలభై శాతం ఓటింగ్ షేర్ ఉంది. జనసేన ఆ స్థాయికి చేరుకోవాలి అంటే ఎంతో కష్టపడాలి. ఎప్పుడూ పొత్తు మంత్రాలు కుదరవు. అంతేకాదు, ముఖ్యమంత్రి పీఠం కాపులకు దక్కాలన్న ఒకే ఒక ఆశయంతోనే జనసేన వెనక ఓ బలమైన సామాజిక వర్గం ఉంది. ఆ వర్గం పవన్ని సీఎంగా చూడాలని చూస్తోంది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్నట్లుగా వారు ఉన్నారు. అయితే ఏపీలో కూటమి మరో పది పదిహేనేళ్లు అధికారంలో ఉండాలని పవన్ ఇస్తున్న ప్రకటనలు వారిని నిరాశలోకి నెడుతున్నాయి. రాజకీయాల్లో టైమింగ్ ముఖ్యం. అలాగే ఛాన్స్ కోసం వేచి ఉండడం కాదు, క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ మిత్రులు ఎవరూ శాశ్వతంగా ఉండరు. అందువల్ల సుదీర్ఘ కాలం పాటు పొత్తులతో వెళ్తాం, జూనియర్ పార్టనర్గా ఉంటామన్నట్లుగా ఏ పార్టీ చేసినా అది ఎదుగుదలకు ఏమాత్రం దోహదం చేయదు. ఇప్పుడు చేతిలో అధికారం ఉంది, పార్టీని చక్కదిద్దుకుని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సీఎం పీఠాన్ని పట్టేందుకు సిద్ధంగా ఉండాలి.
ఆ విధంగా సీరియస్ గా ఫోకస్ పెట్టాలి. దానికి ఎన్నో వ్యూహాలు అవసరం. ఆ దిశగా పవన్ కానీ జనసేన కానీ అడుగులు వేయాలని అంతా కోరుతున్నారు. అయితే పవన్ మాత్రం Sanatana Dharma అన్న నినాదం ప్రతి నిత్యం వాడుతున్నారు. తమిళనాడు హిందీ వద్దు అంటే దాని మీద ఆయన కౌంటర్లు వేస్తున్నారు. దేశంలో ఇతర ప్రాంతీయ పార్టీల మీద బీజేపీ తరహాలో విరుచుకుపడుతున్నారు. దాంతో అటువైపు నుంచి కూడా ఆయనకు గట్టి కౌంటర్లు పడుతున్నాయి. అసలు పవన్ కి ఇవన్నీ అవసరమా అన్న చర్చ జనసేన పార్టీలోనే వస్తోంది. ఏపీ రాజకీయ అవకాశాలను వాడుకుంటూ పార్టీ అభివృద్ధి దిశగా ముందుకు అడుగులు వేయాల్సి ఉందని అంటున్నారు. జనసేన భారీ లక్ష్యాలను నిర్ణయించుకుని వాటి సాకారం కోసం పనిచేయాలని అంటున్నారు. హిందూత్వ ఫిలాసఫీ మంచిదే కానీ బీజేపీ అజెండాను మోస్తున్నట్లుగా పవన్ మీద విమర్శలు రావడాన్ని ఆ పార్టీ హితైషులు తట్టుకోలేకపోతున్నారు. జాతీయ పార్టీగా ఉండి ఓ హిందుత్వ పార్టీగా పేరుగాంచేందుకు అనునిత్యం పోరాడుతున్న బీజేపీ ఈ రోజుకి ఈ ఒక్క కారణంతోనే దక్షిణాది రాష్ట్రాంలో స్వతహాగా బలపడలేకపోతోంది. అలాంటిది ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్న జనసేన అందరి ఆమోదం, అన్ని వర్గాల మద్దతు కోసం గట్టిగా పనిచేయాల్సి ఉంటుందని అంటున్నారు. అన్ని వర్గాల మద్దతుతో ఎదగాల్సిన ఈ సమయంలో Sanatana Dharma పేరుతో ముందే గిరిగీసుకుని కూర్చోవడం అన్నట్లుగా చేస్తే పార్టీకి నష్టమే వస్తుందని అంటున్నారు. తెలుగుదేశం బీజేపీకి మద్దతు ఇస్తోంది. కానీ ఆ పార్టీ వీర హిందూత్వ అజెండాను భుజాన వేసుకోవడం లేదని గుర్తు చేస్తున్నారు. అలాగే తమిళనాడు ఇష్యూలో టీడీపీ పెద్దగా మాట్లాడింది లేదని అంటున్నారు. జనసేన విషయానికి తీసుకుంటే ఎన్నో అడుగులు వేయాల్సి ఉందని అంటున్నారు. పవన్ ఆలోచనల మీద, ఆయన అడుగుల మీద బలమైన సామాజిక వర్గంతో పాటు ఎంతో మంది ఆశ పెట్టుకుని ఉన్నారని అంటున్నారు. సరే, Sanatana Dharma గట్టెక్కిస్తుందా అంటే ఈ వాదం ఏపీలో బలపడ్డాక దీనివల్ల లాభపడేది జనసేన కంటే ఎక్కువగా బీజేపీయేనని వారు గుర్తుచేస్తున్నారు. హిందుత్వ విషయంలో ఏ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటి ఫలితం బలమైన హిందుత్వ పార్టీగా ఉన్న బీజేపీకి లాభిస్తోంది. శివసేన వంటి పార్టీలను మహారాష్ట్రంలో అణిచేసిందంటే బీజేపీకి ఉన్న బలమైన హిందుత్వ ముద్ర. ఇదే లేకపోతే మహారాష్ట్రంలో వీరి విధేయ హిందుత్వగా ఉన్న శివసేనను అణిచేయడం అంత సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఒకవేళ PawanKalyan కష్టపడి ఏపీలో సనాతన అజెండాకు బీజం వేసినా వాటి పూర్తి ఫలితం జనసేనకు దక్కే వరకు బీజేపీ వేచిచూడదు. అంతకంటే ముందు వాటిని బీజేపీ హైజాక్ చేస్తుంది. ఇది బీజేపీ చరిత్ర తెలిసినోళ్లు ఎవరైనా చెబుతారు అన్నది జనసైనికుల మాట. ఇంత కష్టపడి సనాతన అజెండా బలపర్చితే వాటి ఫలాలు జనసేనకు దక్కకపోతే ఫలితం ఏమిటి అని ఆ పార్టీలోని కొందరు ముఖ్యమైన నేతల్లో నెలకొన్నట్లు సమాచారం.
మరి పవన్ కానీ జనసేన వ్యూహకర్తలు కానీ ఈ విషయంలో ఎంతవరకు ఆలోచించి యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు అన్నది చూడాల్సి ఉంది. మరి అసలు ఏమి జరుగుతుందో. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.